ఈ యొక్క జత యజమాని చాకలి దస్తగిరి గారికి ఈ యొక్క రైతు సంబరాల కార్యక్రమంలో మూడవ బహుమతి ప్రకటించేటువంటి గౌరవ పెద్దలు చాకలి నరసప్ప గారు ఆ యొక్క జత యజమాని సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వారి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా చిరు సన్మానం కూడా అందజేయడం జరుగుతుంది.
ఓ మాస్టారు, ఫేస్ కొంచెం లెఫ్ట్ టర్నింగ్ తీసుకోండి. ఒక్కొక్కరికి బాక్స్ బద్దలైపోతాయి. ఏంట్రా బద్దలయ్యేది? ఈ సిటీకి నీలాంటి కమిటీ షాపులు వస్తుంటారు, పోతుంటారు. కానీ ఇక్కడ వీరయ్య లోకల్. ఓ మాస్టారు, వాళ్ళందరికీ ఒక నాయకుడు వచ్చాడు. ఇంత నాగరికత కారణం ఏంటి? భయం. అది పుట్టించింది ఎవరు? నేను. కానీ భయం అంటే ఏంటో నాకు తెలీదు. వాళ్ళందరికీ
బాబు కొంచెం ఉండమ్మా. ఈ యొక్క జత యజమాని చాకలి నల్లయ్య రావాలి ముందుకు. అన్న నల్లయ్య ముందుకు
ఎర్రలో నుంచి
మీరు మీరే వేసుకుందరు నరసప్పన్న, మీరు మీరే వేసుకోవాలా? మీరు మీరే వేసుకోండి. నల్లయ్య ముందుగా
అన్నా నువ్వురా.
ఎప్పుడు అడిగినా కూడా పందాలు ఇవ్వడానికి రెడీ అంటున్నారు మా నల్లయ్య గారు. ఈ ఊర్లో పందాలు నిర్వహిస్తే నేను ఉంటే పందాలు ఇవ్వడానికి నేను సిద్ధమే అన్నాడు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి వారికి. అంజనపట్టి పక్కన ఉన్నాడు బంట్రోత్ వీరేష్ యాదవ్ గారు, ఇంకా కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనాలి.
Right right.
కాదు నల్లయ్య, ఇద్దరు లావున్నారు, ఏం పెట్టావు?
బాగున్నావా?